హలో అండి, ఇవాళ ములంకాడ mushroom curry చేశాను పాలు వేసి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసి ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇంకా రెసిపీస్ చేసి మీకు మంచి మంచివి పెడతాను. మీకు చూసి ట్రై చేయండి ఖచ్చితంగా. ఇవాళ చేసిన కర్రీ మాత్రం పాలతోనే వస్తుందండి టేస్ట్ మొత్తం. మిల్కే దానికి మెయిన్ ఇంగ్రీడియంట్. అంటే మెయిన్ వచ్చేసి Drumstick కూడా, mushroom కూడా, లేకపోతే మనకు టేస్ట్ తెచ్చే ఇంగ్రీడియంట్ మాత్రం మిల్క్ అండి. అది ఎలా చేస్తానో మీరు ప్రాసెస్ చూడండి. Welcome to the Sabira Kitchen and Vlogs. మష్రూమ్ని ఇలా శుభ్రం చేసుకోవాలి. ఫస్ట్ తొక్కంతా ఇలా తీసుకోవాలి. మష్రూమ్ని పైన ఉన్నంత బ్లాక్నెస్ మొత్తం పోతుంది. ఈ తొక్క తీయడం కొంచెం పనే, కానీ ఇలా తీసుకొని చేసుకోవాలి. హైజీన్గా కూడా ఉంటుంది, క్లీన్గా కూడా ఉంటుంది. ఇలా తీసుకొని మొత్తం పై తొక్కంతా తీసుకొని శుభ్రంగా కడుక్కొని ముక్కలు కోసుకోవాలి. ఓకేనా? ఇలా తీసుకోవాలండి శుభ్రంగా. Drumstick mushroom కర్రీకి కావాల్సిన పదార్థాలు చూద్దాం ఫ్రెండ్స్. డ్రమ్ స్టిక్స్ ఒక 3 తీసుకున్నాను. Mushroom 300 గ్రామ్స్ తీసుకున్నాను. టమాటోస్ చిన్నవి 4 తీసుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ ఒకటి, చిన్నది ఒకటి ఆనియన్ తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు పాలు అండి. ఈ కప్పు కొంచెం పెద్దది కాబట్టి హాఫ్ కప్ తీసుకున్నాను. దగ్గర దగ్గర టీ తాగే కప్పులు ఉంటాయి కదండి, ఒక కప్పు milk. సేమ్ అలాగే 4 స్పూన్స్ ఆయిల్ అండి. నాకు పావు కప్పు వచ్చింది ఆయిల్. తర్వాత కావాల్సిన పదార్థాల్లో గ్రీన్ చిల్లీస్, కొరియండర్, అల్లం వెల్లుల్లి paste, curry leaves, rock salt అండి, కళ్ళుప్పు, ధనియా పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్, ఒక స్పూన్ జీరా పౌడర్, గార్లిక్ అండి, ఒక నాలుగు రెబ్బలు అంటారు కదా, అలా 4 గార్లిక్ అండి, ఒక స్పూన్ పసుపు. ఇవి కావాల్సిన పదార్థాలండి Drumstick mushroom కర్రీకి. చాలా బాగుంటుంది. బాండీ పెట్టుకొని, బాండీ వేడెక్కింది ఫ్రెండ్స్. వేడెక్కిన తర్వాత నేను చెప్పాను కదా ఇందాక ఆయిల్ 4 స్పూన్స్ ఆయిల్ బౌల్లో తీసుకున్నానని, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత ఆనియన్ చూపించాను కదా ఫ్రెండ్స్, ఆనియన్స్ వేసుకోవాలి.
ఆనియన్స్ చక్కగా వేగాలి. హై ఫ్లేమ్ మీద పెట్టుకుని, దగ్గర ఉంటే చాలు ఫ్రెండ్స్. హై ఫ్లేమ్ మీద పెట్టుకుని చక్కగా ఒక గోల్డెన్ కలర్ వచ్చేటట్టు వేపుకుంటే చాలు. ఆనియన్స్ కొంచెం కలర్ మారినాయి కదా ఫ్రెండ్స్ ఆనియన్స్. ఇప్పుడు ఒక్క స్పూన్, స్పూన్ కూడా కాదు, half spoon garlic ginger paste వేసుకుందాం. ఒక్క నిమిషం పాటు వేయించాలి ఫ్రెండ్స్. ఇది ఒక నిమిషం వేగిన తర్వాత టొమాటోస్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి కూడా చక్కగా మగ్గాలి. ఒక్క 2 నిమిషాల పాటు మూత వేసి మగ్గిద్దాము. ఒక్క నిమిషం తర్వాత రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు కూడా పచ్చిమిర్చి ఒక రెండు యాడ్ చేస్తాను ఆనియన్ టమాటో మగ్గినప్పుడు, ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ కోసం. ఒక రెండు మూడు కర్రీ లీవ్స్ కూడా ఈ ఫ్లేవర్తో చక్కగా మగ్గుతుంది ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాల తర్వాత టమాటాస్ కూడా చక్కగా మగ్గినాయి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి గార్లిక్ ఉంది కదండి, వెల్లుల్లి ఒక నాలుగు రెబ్బలు చిన్ని ముక్కలు చేసుకుని వేసుకోవాలి. పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్, జీరా పౌడర్, రెడ్ చిల్లీ కావాల్సినంత నేను తీసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఇవన్నీ చక్కగా కలుపుకోవాలి.
ఇవి కలుపుకున్న తర్వాత డ్రమ్ స్టిక్స్ని కూడా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చక్కగా కలుపుకుందాం ఫ్రెండ్స్. బాగా కలపాలండి. ఈ పేస్ట్ మొత్తం ముక్కలకి పట్టేలా కలపాలి. వాటర్ మాత్రం అస్సలు వేయకూడదు ఫస్ట్. కాసేపు బాగా ఈ పేస్ట్లోనే ములంకాడని మగ్గనివ్వాలి. ఫ్లేమ్ చిన్నది చేసుకోండి ఫ్రెండ్స్. సిమ్ పెట్టుకోవాలి, చిన్న మంట పెట్టుకోవాలి. ఎప్పుడైతే మనం కారం వేస్తామో వెంటనే మనం చిన్న మంట పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక్క 5 మినిట్స్ మగ్గించాలి ఫ్రెండ్స్. ఒక 2 మినిట్స్ తర్వాత ఒక చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ మాత్రమే, చూడండి హాఫ్ ఉంచేసాను, వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. అడుగు అంటకుండా ఫ్రెండ్స్, ఎక్కువ వాటర్ వేసినా బాగోదు, అంటకూడదు. ములంకాడ కూడా అంత వాటర్ కంటెంట్ ఉండదు కాబట్టి నేను ఒక్క చిన్న గ్లాస్లో హాఫ్ టీ కప్తో హాఫ్ కప్ అలా తడి కోసం వేసాను అంతే. ఇది పేస్ట్లోనే మగ్గాలి. ఆ మసాలా పేస్ట్ అయింది కదండి, ఆనియన్ టమాటాది, అందులోనే మగ్గాలి ములంకాడ. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి ఎంత చక్కగా మగ్గినాయో. చక్కగా గ్రేవీ కూడా చాలా బాగా మగ్గినాయి ములంకాళ్ళు. ఇలా మగ్గిన తర్వాత ఇందులో శుభ్రం చేసి కోసుకొని పెట్టుకున్న మష్రూమ్ని యాడ్ చేసుకుందాం. ఈ కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు చాలా ఒక్కసారి ట్రై చేశారంటే మీరు ఖచ్చితంగా వీక్లీ ట్వైస్ అయినా చేసుకుంటారు. దీనికి మెయిన్ టేస్ట్ తెచ్చేది ఒకటి ధనియా పౌడర్, రెండు మిల్క్. మీరు నమ్మరు, నిజంగా చెప్తున్నాను, ఈ మిల్క్ వల్ల చాలా టేస్ట్ వస్తుంది కర్రీకి. మెయిన్ ములంకాడకు ఒకటి, బ్రింజాల్ వంకాయకు ఒకటి, ఈ రెండు వెజిటేబుల్స్లో కూడా ఎప్పుడు గ్రేవీతో చేసుకున్న కర్రీలో లాస్ట్లో దించే ముందు milk వేస్తే ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ కర్రీకి మెయిన్ టేస్ట్ వచ్చిందంటే మాత్రం దానికి కారణం తప్పకుండా milk, one of the reason. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకొక 3 to 4 minutes చిన్న మంట మీద పెట్టుకుందాం. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చక్కగా మగ్గిపోయింది, mushroom కూడా మగ్గింది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం. ముక్కలు మునిగే అంత అక్కర్లేదు. ఒక్క గ్లాస్, లేదా ఇందాక నేను చూపించాను కదా ఫ్రెండ్స్ చిన్న గ్లాసు, దాంతో 2 గ్లాసులు, లేదా మంచినీళ్ళు తాగే గ్లాసులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, దాంతో ఒక గ్లాసు వాటర్ వేసి హై ఫ్లేమ్ మీద మూత పెట్టుకోవాలి. సారీ, మూత పెట్టే ముందు నేను చీల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఇంకా 5లో 2 వేసాను ఫస్ట్, ఇప్పుడు 3 మిగతా వేసుకున్నాను. కొద్దిగా కొరియాండర్, ఒక 4-5 కరివేపాకు రెబ్బలు. మూత వేసి ఒక్క హై ఫ్లేమ్ మీద ఒక 6 to 7 minutes పెట్టుకోవాలి. ఒక్క 6 మినిట్స్ తర్వాత హై ఫ్లేమ్ సిమ్ చేసుకోవాలి. చూడండి, దగ్గరగా అయిపోయింది బాగా, గ్రేవీ మొత్తం డ్రై అయిపోయింది చూడండి, వాటర్ అంతా లాగేసింది. ఇప్పుడు మనం మన టేస్ట్ని రెట్టింపు చేయడానికి milk యాడ్ చేసుకోవాలి. ఇది ఎప్పుడు లాస్ట్లో యాడ్ చేయాలండి milk అనేది. మధ్యలో వేస్తే పాలు విరిగిపోతాయి. అలా కాకుండా మీరు ఎప్పుడూ కూడా ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలండి. చక్కగా కలుపుకోవాలి. ఒక్క 2 మినిట్స్ పెట్టుకొని దించేయడమేనండి. దించే ముందు కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని దించేయాలండి. ఒకసారి ఉప్పు కూడా చూసుకొని, నాకైతే సరిపోయిందండి. మీకు ఎవరికైనా ఉప్పు చూడాలి అనిపించినప్పుడు టేస్ట్ చేసుకొని ఈ టైంలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కలిపేసి కట్టేసుకోవాలండి. ఈ పాలు విరగవు. ఈవినింగ్ వరకు మీకు కర్రీలో పాలు అనేది అలాగే ఉంటుంది. ఒక కాజు పేస్ట్ ఇలాంటి పేస్టులు వేసిన టేస్ట్ అనిపిస్తుందండి కర్రీ. చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి.
అయిపోయిందండి. స్టవ్ కట్టేసానండి, అయిపోయింది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలంటే నేను పెడుతూ ఉంటాను కర్రీస్. మీరు తప్పకుండా చూసి ట్రై చేయండి, బాగుంటాయి. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.